నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, angel number సిరీస్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి త్రిబుల్ ఫోర్ ఈ నెంబర్ ఎక్కడైనా కనిపించినా, మన చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నా ఏమనుకోవాలి, ఏంటి సూచన?
ఫోర్ అనేది చాలా మ్యాసివ్ ఎనర్జీతో కూడిన నంబర్, అంటే బాగా శక్తియుక్తమైన నంబర్. ఆ నంబర్ ఎలా ఉంటుందంటే మీరు కోరుకున్నది, మీరు ఆలోచించినది జరగ జరుగుతుంది జరుగుతుంది కోరుకున్నది ఆలోచించింది జరుగుతుంది.
జరుగుతుంది ఓకే
కోరుకున్నదే తరువాయి జరుగుతుంది, ఆలోచించింది తరువాయి మీరు దాన్ని మేనిఫెస్ట్ చేసేస్తారు.
ఓకే
అంత పవర్ ఈ నంబర్ ట్రిపుల్ ఫోర్కి ఉంటుంది, ఈ ఏంజల్ నంబర్కి.
ఓకే
సో ఎప్పుడైతే మీకు ఈ ట్రిపుల్ ఫోర్ అంటే మూడు సార్లు, ట్రిపుల్ అంటే ఏంటి, మూడు సార్లు కాన్సిక్యూటివ్గా ఒకటే వరుస వరుస క్రమేణా ఆ నంబర్ చూసినప్పుడు నాలుగు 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 మీరు చూసినట్లయితే, లేదా మీ ఇంటి డోర్ నంబర్లో కానివ్వండి, మీ కార్ నంబర్లో కానివ్వండి, టెలిఫోన్లో కానివ్వండి, మీకు ట్రిపుల్ ఫోర్ కనుక ఉండి ఉంటే అటువంటి సందర్భాల్లో మీకు ఎలా ఉంటుందంటే చాలా ఎనర్జీ ఉంటుంది ఆ ఇంట్లో, బాగా ఎనర్జీ ఉంటుంది, బాగా ఫోర్స్ ఉంటుంది.
ఓకే
అలా అని కొంచెం దుడుస్తనం కూడా ఉంటుంది, దూకుడు కూడా ఉంటుంది. లేనిపోని విషయాల్లో దూకుడు, ఆ అవసరమైన వాటిల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. గబుక్కున్న పోట్లాటలకి వెళ్ళడం కానివ్వండి, గబుక్కున్న ఒక మాట అనడానికి వెనక అంజ వేయకుండా ఉండడం కానివ్వండి, ఇలాంటివి కూడా జనరల్గా జరుగుతూ ఉంటాయి.
ఓకే
కోపతాపాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఆ ఇంట్లో. కోపతాపాలు ఎక్కువగా ప్రదర్శించడం కానివ్వండి, తొందరపడి ఒక మాట విసరడం కానివ్వండి, ఇలాంటివి అంటూ ఉంటూ ఉంటాయి. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి?
okay కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలి. అనవలసిన అవసరం వచ్చినప్పుడు ఇప్పుడు కాదులే, తర్వాత నిదానంగా ఆలోచించి అందాంలే, నిదానంగా ఆలోచించి అడిగి ఒక క్లారిటీ తీసుకుని అప్పుడు ఒక మాట జారదాం అందాం. Simple, very simple.
Silent అయిపోతే బెటర్.
బట్ ఇప్పుడు ట్రిపుల్ ఫోర్ మీకు ఏదైనా మీరు చాలా ముఖ్యమైన పనిలో వెళ్తున్నారు, అప్పుడు మీకు ట్రిపుల్ ఫోర్ కనిపించింది.
ఓకే
అప్పుడు అటువంటి సందర్భాల్లో మీరు ఏం చేయండి అంటే ఆ పనిలో చాలా చక్కగా కంప్లీట్ ఫోకస్ పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడో ఒక చోట మీకు క్లూ దొరుకుతుంది ఆ పని కంప్లీట్ చేయడానికి.
ఓకే
ఎక్కడో ఒక చోట ఒక ఈజీ స్మార్ట్ వే దొరుకుతుంది. ఎప్పటి నుంచో కలవని వాళ్ళు సడన్గా కనబడి ఆ పనిలో ఏదో ఒక సలహానో సూచన ఇచ్చి వెళ్ళిపోతారు.
ఓకే
ఆ పని తుదుముట్టిచ్చేస్తారు.
ఓకే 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 అయితే మరి మేడం, అందరికీ ఒకే, ఇప్పుడు మీకు ఒకటి ఉంటుంది, నాకు ఒకటి ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ ఆ నెంబర్ కనిపించినప్పుడు ఎవరైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాము, బిజినెస్లో గ్రోత్ లేదు అనుకుంటున్న వాళ్ళకి ఆ త్రిబుల్ ఫోర్ కనిపిస్తే ఏమనుకోవాలి?
అంత ఈజీగా అయిపోతాయి. రైట్ రైట్ హార్డ్ వర్క్ బాగా చేయాలి.
ఓకే
హార్డ్ వర్క్ బాగా చేయాలి. చేస్తున్న దానికి భిన్నంగా చేసి చూడండి.
ఓకే
భిన్నం is the keyword.
okay
Transformation. మీరు ఎప్పుడు ఫాలో అయ్యే అదే పద్ధతి కాకుండా వేరే రూట్లో వెళ్ళండి,
ఓకే
ట్రై చేయండి.
<laughs> బిజినెస్ అంటేనే భిన్నంగా ఉంటుంది. అఫ్ కోర్స్ మీరు చెప్పింది.
అంటే రొటీన్ ఆర్థోడాక్స్ మెథడ్ కాకుండా ఏదైనా భిన్నంగా చేయండి.
అవును, రొటీన్ కాకుండా. ఓకే ఓకే లవ్ అండ్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఆ టైంలో ఈ నెంబర్ కనిపిస్తే ఏమనుకోవాలి?
సైడ్ ట్రాక్స్ వద్దు.
<laughs> ఓకే
పొరపాటున ఏదైనా సైడ్ ట్రాక్ కనిపిస్తే ఆ సైడ్ ట్రాక్ దోవలో వెళ్ళకండి, ట్రెడిషనల్ ఆర్థోడాక్స్ మెథడ్లో వెళ్ళండి.
ఓకే
Orthodox old is gold
okay
అనే మెథడ్లో వెళ్ళండి.
okay
No temptations. Cake ప్రతిరోజు తింటే బాగుంటుందండి, diabetes వస్తుంది.
okay వెరీ నైస్. హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళకైతే ఏంటి మేడం?
హెల్త్ ఇష్యూస్లో బాధపడుతున్న వాళ్ళకైతే ఇంటి రెమెడీస్ ట్రై చేయండి. ట్రిపుల్ four మీకు కనుక కనిపిస్తే అప్పుడు ఇంటి రెమెడీస్ కానివ్వండి, లేకపోతే ఆస్ట్రాలజీ ఒకసారి చూపించుకోండి, ఇంటి రెమెడీస్ ఫాలో అవ్వండి, ఆయుర్వేద ఫాలో అవ్వండి, సరిపోతుంది.
Okay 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 ఓకే ఫినాన్షియల్లీ గ్రోత్ ఉండట్లేదు, అసలు ఫినాన్షియల్లీ డబ్బులు రావట్లేదు మన దగ్గరకు అనుకున్న వాళ్ళకి ట్రిపుల్ ఫోర్ కనిపిస్తే ఏమనుకోవాలి?
Financial growth
Financial growth.
Easy మెథడ్స్ని వెతుక్కోవద్దు, షార్ట్ కట్స్ని వెతుక్కోవద్దు, షేర్ మార్కెట్కి దూరంగా ఉండండి, ఇంట్రాడే చేయొద్దు, every day in and out money ఆ ఆస్పెక్ట్స్లో అలాంటివి చేయకండి. ఇవాళ పెట్టి పొద్దున పెట్టి సాయంత్రానికి ఏదో అయిపోతుంది, ఇంత పెడితే ఇంత ఆర్ఓఐ ప్రామిస్ చేశారు, ఇప్పట్లో ఉన్నాయి కదా ఏవో స్కీమ్లు, అలాంటి స్కీమ్స్కి ఫాస్ట్ స్కీమ్స్, ఫాస్టర్ స్కీమ్స్ అట్లాంటి వాటికి వెళ్ళొద్దు.
అవును అవును అవును
ట్రెడిషనల్గా మీరు ఏదైతే చేసుకుంటున్నారో ఫైనాన్షియల్గా అదే పద్ధతిని ఫాలో అవుతూ ఉండండి. బట్ అందులో మీకు ఏదైనా కొత్త ఐడియాస్ వస్తే ఇంప్లిమెంట్ చేయండి, ఐడియాస్ వస్తే ఇంప్లిమెంట్ చేయండి.
ఓకే.
క్విక్ ఫాస్ట్ మనీ, ఇంత చేస్తే ఇంత పర్సంటేజ్ అని చాలా పక్కాగా, అంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ అనుకోండి అది దాని తీరు వేరు, మిగతా రిటర్న్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ అలాంటి వాటికి తీరు వేరు.
అవును.
అలాంటి వాటికి షేర్ మార్కెట్స్కి లేకపోతే వాళ్ళు ఇంత పెట్టారు వాళ్ళకి ఇది వచ్చింది నేను కూడా ఇంత పెడతాను, బట్ ఆ మధ్యవర్తి సడన్గా మాయమైపోయాడు, ఇలాంటి వాటిని చూస్తూ ఉంటారు.
ఓకే.
అలా కనుక చేసినట్లయితే అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి.
ఓకే
మళ్ళీ ట్రిపుల్ ట్రిపుల్ ఫోర్ కనపడినంత వరకు అది మాటిమాటికి కనపడుతోంది అనుకోండి, అదేదో వార్నింగ్గా తీసుకోవాలి కదా, వార్నింగ్ కానివ్వండి, అడ్వైస్ కానివ్వండి, ఏదో ఒక అండా దండా కానివ్వండి, అలా తీసుకోవాలి కదా.
ఓకే ఓకే, మొత్తం అన్నీ కవర్ చేసేసాను. ట్రిపుల్ ఫోర్ కనిపిస్తే మీరు చెప్పిన వాటితో పాటు.
షూర్, thanks.
సూపర్ మ్యామ్, నమస్తే.